Hi viewers, welcome to MaaxTV. ఈరోజు స్టూడియోలో మనతో ఉన్నారు chartered accountant and financial and tax expert Bose Kancharla గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తక్కువ పెట్టుబడిలో ఏ బిజినెస్ బెస్ట్ సార్? చాలా మందికి బిజినెస్ చేయాలని ఉంటుంది. సో ఎక్కువ పెట్టుబడి కాకుండా తక్కువ పెట్టుబడితో చేయాలని చాలా మంది అనుకుంటా ఉంటారు. ఇది ప్రేక్షకులందరి తరఫున నేను కూడా అడుగుతున్నాను సార్.
యాక్చువల్గా మార్కెట్లో చాలా బిజినెస్లు ఉన్నాయండి, ఒకటి కాదు. మీ కళ్ళ ముందు కనపడుతున్న ప్రతిదీ బిజినెస్సే కదా. అయితే ప్రతి బిజినెస్లోనూ మనం కొన్ని ముఖ్య మౌలిక సూత్రాలు అంటే బేసిక్ ఫండమెంటల్స్ ఫాలో చేస్తే ప్రతి దాంట్లో మనం సంపాదించవచ్చు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం. నా దగ్గర లక్షే ఉంది, నా దగ్గర 2 లక్షలే ఉంది, నా దగ్గర 5 లక్షలే ఉంది, నా దగ్గర 10 లక్షలే ఉంది, ఏం చేయొచ్చు అనే దగ్గర చాలా మందికి ఏం చేస్తే నాకు మంత్లీ నా శాలరీతో పాటు ఇంకో సగం లేదా కనీసం ఒక 20,000 లేదా 30,000 సంపాదించుకోవాలన్నప్పుడు there are multiple ways ఉన్నాయి.
ఓకే, ఇన్కమ్ వస్తుంది.
అందులో వన్ ఆఫ్ the అంటే నేను కొన్ని ఎగ్జాంపుల్ మీకు చెప్తాను.
ఓకే.
పీపుల్కి రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసేది ఏమున్నాయండి? ఇప్పుడు మీరు నేనున్నాను, మనం రెగ్యులర్గా మనకు అవసరాలు ఏముంటాయి అనేది మీరు ఫస్ట్, అంటే ఇప్పుడు మీరు మీడియాలో ఉన్నారు, మీడియాలో ఉంటూ కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటి, నేను నా దగ్గర 2 లక్షలు నేను ఎలా ఇన్వెస్ట్ చేస్తే నాకు వస్తుంది అన్న దగ్గర జనరల్గా ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే.
మీరు మీడియాలో ఉంటూ కూడా కర్రీ పాయింట్ పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఒక మనిషిని పెట్టుకొని ఒక కర్రీ పాయింట్ పెట్టడం అనేది ఒక బిజినెస్. ఆ కర్రీ పాయింట్లో కూడా మీకు రెగ్యులర్ కన్జ్యూమ్షన్ ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ టేస్ట్ చేస్తే కూడా మీకు రోజుకి 3,000 రూపాయలు మినిమంలో మినిమం సేల్ ఉంటుంది. మీరు ఈ హైదరాబాద్ ఈ ఏరియాలో ఎక్కడ పెట్టినా కానీ మినిమం 3,000 రూపాయలు ఉంటుంది. ఒక మనిషిని పెట్టుకోవాలా, లేదంటే మీరు దీనికి అదర్ ఆప్షన్ కర్రీ పాయింట్లు చేసేవాళ్ళు ముచ్చుకున్నారు. మీరు ఈక్వల్ ఈ ఏరియాకి సంబంధించిన ఒక చిన్న 3 అంటే ఒక 10 రకాల ఈ చిన్న బాక్స్ కొనుక్కొచ్చి ఆ కర్రీస్ వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మీరు అమ్మొచ్చు. వేరే వాళ్ళు ఆల్రెడీ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మీరు తెచ్చుకొని
ఓకే, వాళ్ళ దగ్గర మనం కొనేసి మనం పెట్టచ్చు.
దానివల్ల మీకు రోజుకు 3,000 రూపాయలు సేల్ ఉంటే సంవత్సరం నెలకు వచ్చేసరికి ఎంత ఉంటుందండి? యావరేజ్గా 90,000 రూపాయలు. దాంట్లో మన ఖర్చు పోయేది 50% పోతుంది. ఎందుకంటే ఫుడ్లో ఇండస్ట్రీలో మంచిగా ఉంటుంది, కష్టం ఉంది.
ఓకే,
45,000, 45లో మీరు కుర్రోడు, ఎందుకంటే ఎవరైనా ఒకరిని పెట్టుకొని వాళ్ళకి నెలకి రోజుకి ఈవినింగ్ 3 గంటలు 4 గంటలు సేల్ మాత్రం అనుకుంటే ఆ 3 గంటలు 4 గంటలు చేసినందుకు 15,000 ఇచ్చుకున్నా కానీ 30,000 వచ్చిందా? ఇది ఒక ఐడియా.
30,000 అయితే మిగులుతాయి మంత్లీ.
మనిషికి కావాల్సిన అవసరాలు. రెండోది, ఇవాళ మీరు గమనిస్తే మన ఇంట్లో చిన్న చిన్న అవసరాలు చాలా ఎక్కువ వస్తున్నాయి. కిరాణా షాప్, మీరు వీధి చివరిలో ఉన్న కిరాణా షాప్ కూడా నెలకు వచ్చేసరికి చాలా సేల్ వస్తుంది.
అవును.
అన్ని అవసరాలు ఉన్నాయి. చాలా మంది ఆన్లైన్ ఆర్డర్ చేస్తున్నారు. అంత అవసరం ఉన్నా సరే చిన్న కిరాణా షాప్ కూడా పనిచేస్తుంది.
ఓకే.
కిరాణా షాప్ పెట్టడానికి మీకు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ మీకు వచ్చి ఇచ్చి వెళ్తారు క్రెడిట్ బేస్ మీద. మీరు డబ్బులు పెట్టక్కర్లా, మీరు ఓన్లీ ఆ రెంట్కి షట్టర్కి రెంట్ అడ్వాన్స్ అది చేయొచ్చు.
మూడోదండి, చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియాలో పనిచేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఇన్కమ్ ఎర్న్ చేస్తారు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ దాని నుంచి కావచ్చు. మీ దగ్గర ప్రజెంటేషన్ కొత్తగా ఉంటే, మీరు మాడే విధానంలో కొంచెం కొత్తదనం ఉన్నా, మీరు వీడియో చేసుకుంటూ ఇనీషియల్ తక్కువ వ్యూస్ వస్తాయి, దాంట్లో కొత్తదనం కట్టే కొట్టే తెచ్చే రీల్స్ చేసుకుంటూ వెళ్తే కొంచెం చేయడం ఆలోచించి.
ఏమైనా కంటెంట్ ఉన్నవి చేయడం అలా.
ఒక్కోసారి ఇంకా ఐడియా చెప్తాను, కొంతమంది కాపీ అయినా చేసుకోండి మీరు. సో వరల్డ్లో ట్రెండింగ్లో ఉన్న వీడియోలో ఈ ఐడియా బాగున్నప్పుడు సేమ్ సిమిలర్గా మీరు కాపీ చేసి పెట్టేసుకోండి. If you think that అరే వర్కౌట్ లేదని అన్నప్పుడు, సో that మీకు కనీసం ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. స్టార్ట్ విత్ కొన్ని రోజుల తర్వాత మీరు ఓన్గా థింక్ చేసి చేయడం అనేది కూడా మీకు ఇన్కమ్ ఎర్న్ చేస్తుంది.
ఎస్.
చిన్న చిన్న బిజినెస్లు అంటే ఇంకొకటి ఏంటంటే రిటైల్ బిజినెస్ చాలా ఉన్నాయండి, లేక రైస్ సేల్. ఎవరు రేపు ప్రతి ఒక్కరు రైస్ కావాలి. ఒక వీధిలో చిన్న చివర షాప్ తీసుకొని షట్టర్ తీసుకొని ఓన్లీ రైసే పెట్టండి. మంచి రైస్ కొనుక్కొచ్చుకొని ఓన్లీ రైసే పెట్టండి, ఈజీగా సేల్ అవుతుంది.
Okay. Okay.
ఇది ఒకటి. మూడో చాలా ఇంపార్టెంట్ అండి, ఇవాళ రేపు మీరు గమనిస్తే చాలా మందికి ఫోటోగ్రఫీ రిక్వైర్మెంట్ ఉంది. మీరు సపోజ్ ఇప్పుడు మీరు ఈ కెమెరా పర్సన్స్ కెమెరా హ్యాండిల్ చేస్తారు కాబట్టి Photography requirement ఉంది.
Yes sir. Yes sir. ప్రతి ఒక్కరికి ఫోటోగ్రఫీ అనేది అసలు అది కంపల్సరీ.
ఎక్కువ ఛార్జ్ చేయకుండా 2000, ఒక చిన్న ఈవెంట్ 2000 రూపాయలు 3000 రూపాయలు ఛార్జ్ చేయండి.
Yes sir.
నెల మొత్తం కలిపితే కనీసం 10 ఈవెంట్లు జరుగుతాయి. 10 ఇంటూ 3000 అది మీ పార్ట్ టైం జాబ్. ఇది మీరు రెగ్యులర్గా ఛానల్లో పని చేసుకుంటూ పార్ట్ టైంగా పని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. I'm also మేము ఫోటోగ్రఫీ చేస్తాము, ఈవెంట్ కవర్ చేస్తాము అని చెప్తే కెమెరా తీసుకెళ్ళి ఫొటోస్ తీసి సాఫ్ట్ కాపీ ఇవ్వాలి. ప్రింట్అవుట్లు అడగట్లేదు, అయిపోయింది. ప్రింట్అవుట్లు అడిగే రోజులు అయిపోయింది, ఎడిట్ చేసి ఇవ్వాలి.
అయిపోయింది సాఫ్ట్ కాపీ. అవునవును.
ఇదో రకమైన బిజినెస్ అండి. కాకపోతే మీరు రీచ్ అవ్వడానికి మీరు బెస్ట్ ఫొటోస్ని ఒక మంచి సాంగ్ యాడ్ చేసి ఇన్స్టాగ్రామ్ వీడియోలో పెడతా ఉంటే మీకు తెలియకుండా ఒక 3 నెలలు టైం పడుతుంది, తర్వాత నుంచి మీకు వస్తుంది.
ఓకే. రీచ్ అనేది. Yes. ఎస్.
అదొక రకం పద్ధతి అండి. ఇంకా మీకు అడగాలంటే రోడ్ సైడ్ మీరు వెళ్తా ఉంటే చాలా చోట్ల మనీ ట్రాన్స్ఫర్ చేయబడును. మీ దగ్గర ఒక 4000 రూపాయలు క్యాష్ ఉంటే క్యాష్ తీసుకొని వాళ్ళు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. Airtel payment bank, Idea payment bank, Paytm payment, of course రీసెంట్గా పేటిఎం బ్యాంక్ బ్యాన్ చేశారు. అలా కాకుండా చాలా స్మాల్ బ్యాంకింగ్స్ ఉన్నాయి చాలా. వాళ్ళు మీకు డీలర్షిప్ ఇస్తారు, ఎస్బీఐ వాళ్ళు కానీ మీకు డీలర్షిప్ ఇస్తారు. సో రోడ్ సైడ్ చిన్న షట్టర్ 10,000 రూపాయలు రెంట్ ఉన్న షట్టర్ తీసుకుని మీ కంప్యూటర్ పరిజ్ఞానం వచ్చి ఉంటే చిన్న కంప్యూటర్ పెట్టుకొని ప్రింటర్ పెట్టుకొని ఆ ఇంటర్నెట్ పెట్టుకుంటే మీ కంప్యూటర్ ప్రింటర్ కలిపి 30,000 అవుతుంది ఇన్వెస్ట్మెంట్. రెంట్ అడ్వాన్స్ 30,000, 60,000. ఇంక మీరేం చేయగలరు, 60,000 ఇన్వెస్ట్మెంట్తో కూర్చొని రోడ్డుని వెళ్ళే వాళ్ళు 3,000 రూపాయలు వచ్చి ఇస్తే 30 రూపాయలు ఛార్జ్ చేయొచ్చు.
Okay.
మీరు 30 రూపాయలు తీసుకుని వాళ్ళకి 3,000 account online transfer చేయొచ్చు.
Okay.
ఇప్పుడు మీకే అవసరం, అప్పుడప్పుడు మీ చేతిలో క్యాష్ ఉంటుంది, నాకు అకౌంట్లో కావాలంటారు, ఒక్కోసారి దొరకదు అది.
Yes.
అంటే మరీ పెద్ద ఇప్పుడు రోడ్ సైడ్ మన హైదరాబాద్లో చాలా మంది భవన కార్మికులు ఉంటారు, బిల్డింగ్ వర్క్ చేయడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? నార్త్ సైడ్ ఎక్కడి నుంచి వస్తారు. పాపం వాళ్ళ ఇంట్లో అవసరాలు ఉంటాయి, వాళ్ళ భార్య వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న కాల్ చేసి వాళ్ళ 10,000 పంపించమంటారు.
పంపించమంటారు.
వీళ్ళేమో మేస్త్రి దగ్గరికి వెళ్తే మేస్త్రి దగ్గర క్యాష్ ఇస్తాడు, ఆన్లైన్ ఇచ్చినా కానీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం తెలియదు.
అవును. ట్రాన్స్ఫర్ చేయడం తెలియదు.
వీళ్ళు వెళ్ళి విత్డ్రా చేసి మళ్ళీ మనకే ఇస్తాడు ట్రాన్స్ఫర్ చేయమని.
అవును. అవునవును.
బ్యాంక్ వెళ్ళి డిపాజిట్ మెషిన్ ఎలా వాడాలో తెలియదు, బ్యాంక్ వెళ్ళి స్లిప్ ఎలా రావాలో తెలియదు. ఇలాంటి వాళ్ళు వందల మంది ఉంటారు.
ఓకే.
Yes.
ఈ రోజు పేటిఎం వచ్చినా కూడా ఇలాంటి వాళ్ళ రిక్వైర్మెంట్ చాలా ఉంది, మీరు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఇది ఒక రకమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇలా ఒకటి కాదండి, మార్కెట్లో బొచ్చులు ఉన్నాయి. నా సజెషన్ ఏంటంటే మనకు తెలిసిన పనిలో పెట్టండి. ఇప్పుడు రోడ్ సైడ్ బట్టల దుకాణం పెట్టినా మీకు సేల్ అవుతుంది.
Yes.
But మీకు అందులో
Food, cloth, groceries అనేది మనకి లాస్ అనేది అయితే అవును, రెగ్యులర్.
రెగ్యులర్ కన్జంప్షన్, మనకు అవసరాలు రెగ్యులర్ కన్జంప్షన్. నేను రీసెంట్ యూఎస్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ డెవలప్మెంట్ అయిపోయింది, రోడ్లన్నీ, రోడ్లు డెవలప్ అయినాయి, బిల్డింగ్ డెవలప్ అయినాయి, అందరికీ మినిమం సెక్యూరిటీ అంతా వచ్చింది. ఎందుకంటే పాపులేషన్ తక్కువ అక్కడ. మన ఇండియా మీద 5 టైమ్స్ పెద్దగా ఉంటుంది యూఎస్ ఏరియా పరంగా. పాపులేషన్ వచ్చేసరికి 30 కోట్లే. మనం ఉన్న ఏరియాకే 150 కోట్లు మంది ఉన్నాము.
150 కోట్లు.
మన మీద 5 టైమ్స్ పెద్దగా ఉండి ఇంకా వాళ్ళ పాపులేషన్ 30 కోట్లే అంటే గమనించండి, దూరం దూరం ఉంటారు ఒక్కొక్కరు. ఇల్లు చాలా మనలాగా సిమెంట్తో కట్టే ఉండవు, స్పేస్ ఉంటుంది బాగా, ఖాళీగా ఉంటారు.
మంచి స్పేషియస్గా.
వాళ్ళందరికీ డెవలప్డ్ కంట్రీ అదంతా. మరి వాళ్ళకి రెగ్యులర్గా ఏంట్రా మరి ఇక్కడ బిజినెస్ ఏంట్రా అని చూస్తే ప్రపంచం మొత్తం వాళ్ళకి ఆ డాలర్ మీద నడుస్తుంది ఒకటి, రెండోది ఫుడ్ ఎక్కువ, మూడోది వెహికల్స్ ఎక్కువ వాడతారు అక్కడ.
ఫుడ్. Okay.
ఈ మోటార్ రిలేటెడ్ ఇదే ఎక్కువ ఉంది అక్కడ, ఎక్కువ ఉన్నాయి రెగ్యులర్గా ఎక్కువ మంది డిపెండ్ అయ్యే దాని మీద. ఇంకా IT అంటారా ఎక్కువ వరల్డ్ మొత్తం కనెక్ట్ అయ్యింది కాబట్టి అది జరుగుతుంది అట్లా.
Yes sir.
సో మీరు కూడా ఆలోచించాలంటే మీకు తెలిసిన పనిలో ఇప్పుడు మీరు అన్నారు యాంకర్గా చేస్తున్నారు, మీరు అపార్ట్ ఫ్రమ్ యాంకర్ మీరు ఏం చేయొచ్చు? Then you can create a influencer in social media, or you can do a freelance anchoring outside ఈవెంట్స్కి.
Yeah, social media, YouTuber. Yeah, you.
ఇంకా ఏదైనా కొత్తగా ఆలోచించేసి ఈ సమ్ కైండ్ ఆఫ్ ఒక చిన్న రూమ్లో కొత్త షో ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు మీకు మీరు ఏదైనా కొత్తదనంగా.
Yes sir. అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఈ టైంలో ఏదైనా ఎలక్షన్ రిలేటెడ్గా మీరు ఏదైనా బెటర్గా ఏం క్రియేట్ చేయగలరు అనేది కూడా ఇంపార్టెంట్. అఫ్కోర్స్ దీని అందరికి పెట్టుబడి ఏంటంటే టైము, చిన్న చిన్న కెమెరాలు, మైక్ సెట్, ఇవి ఇన్వెస్ట్మెంట్.
సో మనకి ఏ వర్క్ వస్తే దాని నుంచే మనం ఇంకా ఎక్స్ట్రా వేరే రకంగా కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట.
ఫోకస్ చేసుకోండి అది. అలాగే కొంతమంది మార్కెట్, ఈ మధ్య మార్కెట్ మీద చాలా మంది అడుగుతున్నారు, కానీ మార్కెట్లో కూడా 20,000 30,000 పెట్టి నెలకు ఒక 5,000 తీయొచ్చు. అంటే అది ఎలా అంటే ట్రేడింగ్ అండి. కాకపోతే ఏంటంటే చాలా రిస్క్తో కూడిన పని. ఏ షేర్స్ మంచి అనేది రోజుకు 100 రకాల షేర్లు మంచి అని చెబుతారు.
Okay. Okay.
మీరు 100 మంది 100 రకాలు చెప్తారు, అందులో మీరు పెడితే కొంతమంది డబ్బులు పోతాయి, కొంతమంది డబ్బులు వస్తాయి, ఏది ఎవరు చెప్పలేరు. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోగలిగితే రిస్క్ లేకుండా తక్కువ రిస్క్ మంచి మంచి షేర్స్ ఉన్నాయి.
Yeah.
Tata వాళ్ళు ఉన్నాయండి. టాటా వాళ్ళు ఎవరు కూడా సడన్గా రైజ్ సడన్గా డౌన్ ఉండదు టాటా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మంచి కంపెనీ, వాళ్ళకి Asset base బాగుంటుంది కాబట్టి మీరు వాళ్ళు పెడితే వాళ్ళు గ్రో అవుతూనే ఉంటుంది.
Okay.
ఇప్పుడు టాటా వాళ్ళు చాలా ఉన్నాయి ఇప్పుడు స్టార్టప్లు. ఈ రోజు మీరు 1 లక్ష రూపాయలు పెడితే మీరు 5 ఏళ్ళ తర్వాత అది that will become like 40 lakhs అయ్యే రేంజ్ ఉన్నాయి జస్ట్ 1 lakh పెడితే.
Okay. Okay.
కాకపోతే మీకు రెగ్యులర్ ఇన్కమ్ అవుతుంది.
Okay.
Investment కావాల్సిన నేను చెప్తున్నాను అంటే Example.
Okay.
కానీ ఇది చేయాలా
మరి కొన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టి కొన్ని ఇయర్స్ వరకు మనకు అక్కర్లేదు దాన్ని అని వదిలేసే వాళ్ళకి అది యూస్ఫుల్ అవుతుంది.
అవుతుందండి. కానీ అది కూడా ఈ షేర్ పెట్టమని ఈ షేర్ పెట్టకూడదని చెప్పకూడదని రీసెంట్గా సెబీ కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. ఇప్పుడు నేను టాటా అని చెప్పడం కూడా తప్పే.
ఓకే.
బట్ ఏంటంటే టాటాలు నమ్మకం, నేను మెన్షన్ చేయడం కూడా తప్పే, అది చేయకూడదు.
ఓకే. మెన్షన్ చేయకూడదు. ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరైనా టాటాలో నాకు వీడియో బోస్ గారు మీ వీడియో చూసి నేను టాటాలో పెట్టానంటే నా డబ్బులు లాస్ అని చెప్పి నా మీద కేసేయచ్చు.
<laughs> ఓకే.
నిజంగా అలాగే ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ పర్సన్ ఆలోచిస్తే this is how you need to approach.
కాకపోతే ఒకటండి, ప్రపంచంలో there is no free food అండి. ప్రతిదీ డబ్బుతో కూడుకుంది, ప్రతిదీ మన ఉంది. ఎవరైనా తక్కువకు వస్తుందని ఏమైనా మాట్లాడితే అదంతా ఖచ్చితంగా దాంట్లో ఒక మోసం ఉంది.
ఫేక్ అయితే.
Don't go for it. వాళ్ళు సంపాదించడం కోసం, మిమ్మల్ని ఎక్సైట్మెంట్ చేయడం కోసం ఎక్కువ డబ్బులు పెట్టండి, ఎక్కువ రిటర్న్స్ ఇస్తున్నారని ఎవరు చెప్పినా అదంతా తప్పే.
ఓకే.
They are trying to lure you for getting money from you. అక్కడి నుంచి రిటర్న్స్ బాగా ఇస్తారు నమ్మగలుగుతున్నారు తప్పితే ప్రపంచంలో ఏది ఫ్రీగా రాదండి. ఎవరు మోసపోవద్దు, కష్టపడితే వస్తుంది.
ఫ్రీగా రాదు.
ఆ డేస్ అయిపోయినాయి. ఇప్పుడు అన్ని సైబర్ సెక్యూరిటీ మోసాలు ఏ ఎక్కువైపోయినాయి. ఎవరిని మాట నమ్మకండి.
ఓకే.
ఇంక్లూడ్ మన అమ్మ నాన్న తప్పితే ఇంకెవరి మాట నమ్మకండి.
ఓకే.
అది వాళ్ళు తప్పితే ఎవరి మాటలు నమ్మాలన్నా మీ దాంట్లో జెన్యూనిటీ ఉండాలి. ఎక్కువ డబ్బు కాసి పెడితే పోతాయండి. మీరు చూడండి, ఇంకొన్ని రోజులు సైబర్ సెక్యూరిటీ మోసాలు రెగ్యులర్గా వెళ్తాయి. చాలా ఇష్యూస్ రాబోతుంది కాదు రాను రాను. ఇవాళ కొత్త న్యూస్ ఏంటంటే, ఎవరో ఒక అతను వెళ్ళి కిరాణా షాప్కి వెళ్ళి డబ్బులు పే చేయండి, అదే సరుకులు తీసుకున్నాక పే చేయమంటే అవట్లేదు, మీ నెంబర్ కనపట్లేదండి అని చెప్పాడు. నెంబర్ కిరాణా షాప్ అతను నెంబర్ చెప్పాడు.
ఓకే.
స్కాన్ చేయలేమంటే నెంబర్ చెప్పండి, మా ఫ్రెండ్ వేస్తున్నాడు అని చెప్పాడు.
ఓకే. ఓకే.
వాళ్ళ నెంబర్ చెప్పాక, సార్ ఈ నెంబర్కి డబ్బులు ఏమంటారు కనపట్లేదు, మీరు ఒక పని చేయండి, ఆ నెంబర్ నుంచి 1 రూపీ కొట్టండి, మా అకౌంట్ కొట్టండి, సో ఎమ్మంటే మేము పంపిస్తామని చెప్పాడు.
వెళ్ళట్లేదు. ఓకే.
అదేంటి అలా సర్లే అని చెప్పి ఆయన ఒక 1 రూపీ కొడితే ఆయన అకౌంట్ నుంచి వెళ్ళింది 1 రూపీ.
1 రూపీ.
సరే సార్ మీ అకౌంట్కి పంపిస్తున్నామని చెప్పారు.
ఓకే.
మీ అకౌంట్ రావట్లేదని మళ్ళీ చెప్పారు. మీరు వాళ్ళు ఎవరున్న అకౌంట్ ఉంటే చెప్పండి, వాళ్ళ నుంచి 1 రూపీ పంపించండి ఈ అకౌంట్కి అని వెళ్ళి చెప్పారు. వాళ్ళ ఫ్రెండ్కి ఒక కాల్ చేసి 1 రూపీ అతను కూడా పంపించాడు. పంపిస్తే అతను కూడా తిరిగి నేను పంపించడం కుదరట్లేదు అనేసరికి ఇంకా సరుకులు అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఈయన వెళ్ళిపోయిన తర్వాత అరగంటలో ఇద్దరు అకౌంట్ నుంచి 1,30,000 రూపాయలు డబ్బులు పోయినాయి.
అయ్యో.
అంత ట్రాకింగ్ అంటే వాళ్ళు డబ్బులు పంపించినందుకు వాళ్ళు ఫైనాన్షియల్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ వాళ్ళు క్యాప్చర్ చేశారు.
ఓకే. ఓకే.
అంత సైబర్ సెక్యూరిటీ మోసం జరుగుతుంది.
సో ఇలాంటివి జరుగుతుంటే ముందు ముందు రోజుల్లో ఎలా సార్, అంటే మనకి అంటే సేఫ్టీ ఎలా మన మనీకి?
ఇంకా అంటే సేఫ్టీ అంటే ఇంకా మోర్ ప్రతిదీ ఓటీపీ బేస్డ్, మనం తంబు బేస్డ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. తంబు ఉంటే తప్పితే ట్రాన్స్ఫర్ అవ్వకూడదు.
ఓకే.
That means physical మనిషి
okay. Sir iPhone అయితే హ్యాక్ చేయడం కుదరదు అని అంటారు, ఓకేనా సార్ అది?
99.9% నిజంగా సెక్యూరిటీ ఎక్కువ అండి. బట్ హ్యాక్ చేసిన ఐఫోన్ కూడా ఉన్నాయి మనకు రాని ఉన్నాయి. అది ఎప్పుడు వస్తుందంటే ఎవరన్నా అనవసరమైన లింక్ క్లిక్ చేశారనుకోండి, అది ఓవర్ రైట్ చేస్తారు.
ఓకే. ఓకే.
Technology such a way anything is possible now.
So మనకి మెసేజెస్ లో వాటిలో చాలా లింక్స్ వస్తుంటాయి మనకి, లింక్ ఓపెన్ చేయండి, లింక్ అవన్నీ మనం ఇగ్నోర్ చేసేసేయాలి, లింక్ ఓపెన్ చేయకూడదు.
అవన్నీ యా చేయకూడదు. సో మనం చేసిన టాపిక్ గురించి అయితే ఇన్వెస్ట్మెంట్ తక్కువ అయితే I hope నేను కొంచెం కొంచెం ఆన్సర్ చేశాను అనుకుంటున్నాను.
Yeah sir, very useful topics.
yeah Another అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకునే వాళ్ళకేమో ల్యాండ్, బంగారం, అలాగే వెండి, అలాగే ఈ స్టాక్ మార్కెట్లో మంచి షేర్స్ తీసుకొని వాటిలో ఇన్వెస్ట్ చేసి లాంగ్ టర్మ్ 10 సంవత్సరాలు వదిలేయడం, లేదా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, పీపీఎఫ్ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, దాంట్లో పెడితే 8% సంవత్సరానికి ఇవ్వడం, ఇలాంటివి ఉన్నాయి.
ఓకే. ఓకే. Okay.
సో వాటిల్లో కూడా మీకు చేసుకుంటే మంచిది రిటర్న్స్.
ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో తక్కువ అప్పటికప్పుడు కావాలి అనుకుంటే మనం చిన్న చిన్న బిజినెస్ తక్కువ అమౌంట్తో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో.
చిన్న బిజినెస్లో చేసుకొని జెన్యున్గా చేసుకోండి. మార్జిన్ తక్కువ పెట్టుకున్నా కానీ జెన్యున్గా చేసుకుంటూ వెళ్తే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
మీరు గమనిస్తూ ఉంటే రోజు రోజుకి ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది తప్పితే తగ్గదు.
ఇన్కమ్ పెరుగుతుంటుంది.
మీరు క్వాలిటీ ఇవ్వగలగాలి అది.
Okay. So very useful topic sir అందరికీ. Thank you so much sir.